ఏమమ్మా, మీ ఆయనేడి?
ఉన్నారండి, ఇదిగో ఈ గోడ దగ్గర దాక్కున్నారు.
మీకు సర్ప్రైజ్ ఇద్దామని గోడ వెనకాల దాగున్నాను సార్.
సర్ప్రైజ్ తర్వాత ఇద్దువు కానీ ముందు ఇంట దివ్వు.
సార్, నిన్నే మీ అద్దె ఇచ్చేద్దాం అనుకున్నాను సార్. మా ఆవిడకి ఒంట్లో బాగోపోతే హాస్పిటల్ తీసుకెళ్ళాను సార్. అక్కడ డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి సార్. వచ్చే నెలలో 2 నెలల అద్దె కలిపేసి ఇచ్చేస్తాను సార్.
ఏంటి, మీరు మర్చిపోయినట్టున్నారు. నిన్న మనం హాస్పిటల్కి వెళ్ళలేదు, అఖండ సినిమాకి వెళ్ళాం.
అంటే సార్, ముందు అఖండ సినిమాకి వెళ్ళాం, తర్వాత హాస్పిటల్కి వెళ్ళాం.
తర్వాత హాస్పిటల్కి వెళ్ళలేదండి, మనం మటన్ బిర్యానీ తినడానికి హోటల్కి వెళ్ళాం.
సరే, ఇంటికి వాంటర్ గారు వచ్చారు కదా, వెళ్ళి నువ్వు టీ పెట్టు.
అదేటండి, ఇంటిగల వానర్ వస్తే పచ్చి మంచినీళ్ళు ఇవ్వద్దు.